హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి గురించి, ఆయన యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా నిన్న jiddu krishnamurti గారితో మరి ఆయన చక్కగా ప్రైవేట్గా ఆయనతో ఈయన కలవడం అనేది జరుగుతుంది. రహస్య సమావేశం జరుగుతుంది. అందుట్లో ఆయన ఎన్నో విషయాలని శ్రీ మధుకర్ గారికి చెప్పడం జరిగింది. ఈయనకున్న కొన్ని అనుమానాలని అడిగితే అవి కూడా చాలా చక్కగా krishnamurthy గారు నివృత్తి చేయడం జరుగుతుంది ఎంతో ఓర్పుతో. ఈయనకి కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేయడం అనేది జరుగుతుంది. చక్కగా వీళ్ళిద్దరూ మాట్లాడుకుని అక్కడి నుంచి ఈయన ఆయనకి వీడ్కోలు చెప్పి ఆయన గది నుండి బయటకు వచ్చేస్తారు. తర్వాత ఈయన్ని ఆయన్ని కలవనివ్వకుండా చాలా మంది చూస్తూనే ఉంటారు. చక్కగా అక్కడే ఆశ్రమంలో వసంత విహార్లోనే ఉండి ఈయన కూడా ఫౌండేషన్ తాలూకు కొన్ని పనుల్లో చక్కగా నిమగ్నమై ఉంటారు. తర్వాత థామస్ గారికి ఈయనకి మంచి సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు కూడా కేరీలు అవ్వడం వల్ల. తర్వాత లాస్ట్కి ఏం తెలిసిందంటే థామస్ వాళ్ళు కూడా ఈ యొక్క శ్రీ మధుకర్ గారి యొక్క తల్లిదండ్రుల గురించి తెలుసు విషయము అని తెలుసుకుంటారు అనమాట. వీళ్ళు తర్వాత మిగతాది కొనసాగించుకుందామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you friends. ఈయన పరిచయం కలుపుకున్న కొద్ది మందిలోనండి పుపుల్ జైకర్ కూతురు ఒకరు ఉన్నారు. ఆవిడ రాధిక హెర్జ్ బర్గర్. ఆమె నిజంగా నికార్సైన బొత్తిగా అహంకారం లేని సాధు స్త్రీ అండి. స్ట్రైట్ ఫార్వర్డ్ లో ఉంటుంది ఆవిడ. బౌద్ధుల అధ్యయన విషయంలో ఆమెకి డాక్టరేట్ వచ్చింది. కెనడాలోని ఆంటేరియో విశ్వవిద్యాలయంలో సాంకేతిక తర్కాన్ని బోధించే ప్రొఫెసర్ హన్స్ హెర్జ్ బర్గర్ను పెళ్లాడిందండి ఆమె. అంటే ఆయన కూడా ఒక డాక్టరే, ఆయన్ని పెళ్లి చేసుకుంది ఈమె రాధిక. మేధావులు, సోషలిస్టులు, విద్యావంతులు, అలాగే బౌద్ధ విద్వాంసులు, దివ్యజ్ఞానులు సంఘంలోని ఉన్నత వర్గాల వారండి వసంత విహార్లోనికి బయటికి లోనికి తిరుగుతూ ఉన్నారంట. జేకే ఫౌండేషన్ పాలకవర్గ సభ్యులు పూర్తిగా వేరేక ప్రత్యేక వర్గం వారంటండి వాళ్ళందరూ. వాళ్ళు ఇతరుల కన్నా ఉత్తములని ఎంపికనుంది, అంటే వాళ్ళు వీళ్ళకంటే ఎక్కువగా ఉత్తములని ఎంపిక చేసిన వాళ్ళంటండి ఈ జేకే ఫౌండేషన్ పాలకవర్గ సభ్యులందరూ కూడా. అందుచేత వాళ్లకు చెప్పుకోదగిన ఆదరణ ఇవ్వాలని శ్రీ మధుకర్ గారితో చెప్తారండి. ఈయన తరువాత కలుసుకున్న ఆ సభ్యుల్లో కొంతమంది నిజంగా చాలా మంచి వాళ్లే అంటారు ఈయన. ఎందుకంటే వారిలో మరి కొంతమంది తాము ప్రతి ఇతరుడి కన్నా చాలా పైనున్న వాళ్ళమని అనుకునేవాళ్ళంట. కొందరేమో అహంభావంతో ఉంటే కొందరు చాలా నిండి నిబీకృతమైన ఆ పౌర్ణమి చంద్రుడు ఎలా అయితే ఉంటాడో అలా ఉండేవారంటండి. ఉపన్యాసాలకు చాలా మంది హాజరయ్యేవారంట. వేదిక మీద మఠం వేసుకుని చక్కగా బుద్ధుడి మాదిరి స్థిరంగా కూర్చుని krishnamurthy గారు ఉపన్యాసాలు ఇచ్చేవారంటండి. ఆయన చూసి డైనింగ్ టేబుల్ దగ్గర పరిహాసాలాడే ఆయన ఈయనేనా అని చాలా విస్తుపోయారంట శ్రీ అమ్మగారు. ఉపన్యాసాలు అయిపోగానేనండి krishnamurthy గారు ఋషివేలి స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి చెన్నై వచ్చి అమెరికాకి మళ్ళీ తిరిగి విమానం మీద వెళ్ళిపోతారు. ఎప్పుడు జన సమూహాలన్నీ కూడా ఆయన వెళ్ళిపోయిన వెంటనే మాయమైపోతాయి. అచ్యుత్జీ, ఆయన తమ్ముడైన పద్మాకర్, పద్మాకర్ భార్య అయిన సునంద, అలాగే krishnamurthy గారితో పాటు ఋషివేలికి వాళ్ళు కూడా వెళ్ళారండి. వాళ్ళందరూ వెళ్ళిపోయాక చివరిగా మిగిలింది ఎవరు అంటే మన మాస్టర్ శ్రీ ఎం గారే మిగిలారండి. ఆఫీసు సిబ్బంది, అలాగే వంటింటి సిబ్బంది వసంత విహార్లో వారాంతాల్లో ఉంటూ ప్రతులు రాయడంలోనూ అలాగే ఉత్తర ప్రత్యుత్తరాలు రాయడంలోనూ సహాయపడుతూ ఉండే ఇండియన్ ఎక్స్ప్రెస్ వార్తాపత్రిక ఉప సంపాదకుడు శ్రీ krishnamurthy గారు మాత్రమే శ్రీ మధుకర్ గారితో ఉన్నారండి. అక్కడ krishnamurthy గారు ఉచ్చరించే ప్రతి మాటని కూడానండి పట్టుకుని వేలాడే నిజమైన భక్తుడిగా అతన్ని చెప్పుకోవచ్చంట. నోట్లోంచి ఏ మాట వస్తే ఆ మాట రాసేస్తాడంటండి ఆయన. krishnamurthy గారు ఋషివేలి నుంచి 10 రోజుల తర్వాత వచ్చి కాలిఫోర్నియాకి వెళ్ళిపోయారంట. పట్వర్ధన్లను చెన్నైకి తిరిగి వచ్చేసారు. ఎవరు పట్వర్ధన్లు అంటే పద్మాకరు, పద్మాకర్ భార్య సునందన, పద్మాకర్ అన్నగారైన అచ్యుత్జీ, వీళ్ళు ముగ్గురు అనమాట. వాళ్ళకి శ్రీ అమ్మగారితో బాగా స్నేహం కుదిరిందంటండి. త్వరలోనే వాళ్ళు పరిపాలన కార్యక్రమ నిర్వహణ అంతా కూడా అప్పగిస్తారు. అప్పుడప్పుడు బాగా దూరం కానీ లేకపోతే లీతి కేసీ స్ట్రీట్ లో ఉన్న వీళ్ళ అమ్మా నాన్నల్ని చూసి వస్తూ ఉండేవారు శ్రీ అమ్మగారు. ఎందుకంటే వాళ్ళు చెన్నయ్యే కదా, అక్కడే ఉండేవారు కదా. వీళ్ళ చెల్లెలు ఐఏఎస్కి ఎంపిక అవుద్దండి. తర్వాత ఆమె మద్యం తయారీ చేసే ఒక వ్యాపారిని పెళ్లి చేసుకుని బెంగళూరు వెళ్ళిపోద్ది. వీళ్ళ చిన్న చెల్లెలు ఉంది కదండి, ఆవిడ కాలేజీలో చదువుతూ ఉంటుంది. ఆవిడ మాత్రం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే ఉండేదండి. ఈ విధంగా ఒక ఏడాది గడిచిపోయింది ఆయన జీవితం అక్కడ. మళ్ళీ krishnamurthy గారు వస్తారు. ఈసారి ఆయన్ని తీసుకురావడానికి ఈ పట్వర్ధనులతో పాటు శ్రీ మధుకర్ గారు కూడా వెళ్తారండి ఎయిర్పోర్ట్కి. ఆయనతో పాటు ఆయన వ్యక్తిగత డాక్టరు పర్చూరు, ఆయన సన్నిహిత మిత్రురాలైన మిస్సెస్ మేరీ జిమ్లిస్ట్ కూడా వస్తారండి. ఆమె the 10 commandments సినిమాను నిర్మించిన హాలీవుడ్ నిర్మాత సామ్ జిమ్లిస్ట్ కూతురండి. 10 కమాండ్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఫౌండేషన్ సంబంధించి చాలా మంది భారతీయుల్ని, విదేశీయుల్ని కూడా శ్రీ మధుకర్ గారు కలుసుకుంటారండి. అప్పటికి krishnamurthy గారు చూడటంతోనే ఈయన గుర్తించడం మొదలు పెట్టేశారంట. కొన్నిసార్లు కొంతసేపు మాట్లాడటం కూడా చేసేవారు ఈయనతో. ప్రాకారం లోపల ఆయన నడిచేటప్పుడు ఈయన కూడా ఆయనతో పాటు నడుస్తూ అక్కడున్న కట్టడాలకు ఏ ఏ పెంపుదలలు చేసామో మొదలైన వాటిని అన్ని ఆ సంవత్సర కాలంలో చేసిన అన్ని సంగతులన్నీ ఈయన చెప్పేవారు అనమాట. ఒకరోజు మధ్యాహ్న భోజనానికని ఆయన తీసుకురావడానికి ఈయన పైకి వెళ్తే యథాలాపంగా మ్యాజిక్ లో ఈయన చాలా ఆసక్తి కదా ఫస్ట్ నుంచి ప్రావీణ్యం గురించి చెప్పారంట ఈయన. అయితే మీరు గాల్లో తేలగలరా అని అడిగారంట జిడ్డు కృష్ణమూర్తి గారు. బహుశా నేనేమి చెయ్యలేనని చెబుతానని ఆశిస్తూ అడిగారేమో అని ఈయన అనుకున్నారు. అవునండి నేను తేలగలను అని అంటాడు ఈయన. మరి నువ్వు నవ్వులాట కనడం లేదు కదా అని అడుగుతారండి. అయ్యా మీరు నన్ను అనుమతిస్తే భోజనశాలలో రేపు మధ్యాహ్నం భోజన వేళలో ఆ భ్రాంతి ఏదైతే ఉందో అది నేను ప్రదర్శిస్తాను అని అంటారండి. సరే అని krishnamurthy గారు కూడా అంటారు. మర్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర ఒక ప్రత్యేకమైన బల్ల వేస్తారండి. ఎందుకంటే krishnamurthy గారు మరో డజన్ మంది అతిథులు, వాళ్ళెవరో ఖచ్చితంగా గుర్తులేదు కానీ వాళ్ళ ముందు ఈయన ఒక గుడ్డతో కప్పుకుని ఆ బల్ల మీద పడుకుని గాల్లోకి తేల్తారండి మధుకర్ గారు. krishnamurthy బిగ్గరగా అరవటం మాత్రం ఈయనకి వినిపిస్తుందండి. జీసస్ ఆయన చేశాడా పనిని అని నేను ఆయనకు ఆ మోసం ఎలా చేస్తారు, అదెంత సాదా సీదాయో చెప్పినప్పుడు ఆయన ముఖం మీద కనిపించిన పూర్తి అపనమ్మకపు చూపు నాకు ఇంకా జ్ఞాపకం ఉంది అంటున్నాడండి. అయితే అక్కడ మీరు నన్ను తెలివి తక్కువ వాజమ్మని చేశారన్నమాట అని ఆయన ఒక మాట అనేసారంటండి. గాల్లో పైకి తేలడం అనేది ఆ క్రియ ఎలా జరుగుద్ది, ఎలా మాయం చేసి మోసం చేస్తారు అన్నది మధుకర్ గారు చెప్పేటప్పటికి ఆ ప్రక్రియ అంతా వివరించేటప్పటికి నన్ను తెలివి తక్కువ వాజమ్మని చేసేసారా నమ్మలేకుండా అనేసారంటండి. తర్వాత మళ్ళీ కూడా ఉపన్యాసాలు యథాతథంగా ప్రారంభమైపోతాయి. పొద్దుటి పూటలో ప్రశ్న సమాధానాలు సమావేశాలు ఉండేయండి. అంటే ఎవరైనా ఒక ప్రశ్న అడిగితే దానికి ఆయన jiddu krishnamurti గారు సమాధానం చెప్పేవారు అనమాట. ఈయన బాగా నిర్విరామమైన పనిలో ఉంచేశారండి శ్రీ అమ్మగారిని. ఆ పనిలో భాగంగా ఈయన విదేశీ అతిథుల బాగోగులను చూసుకోవాలి. ఉపన్యాసాలు కాగానే krishnamurthy గారు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారండి, ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయాక మళ్ళీ మామూలు అతిథులంతా వెళ్ళిపోతారు. తిరిగి మళ్ళీ అక్కడ శాంతి నెమ్మది ఏర్పడ్డాయి. ఎయిర్పోర్ట్ లోపలండి సెక్యూరిటీ చెక్ జరిగే చోటు నుంచి వెనక్కు తిరగండి. జిడ్డు కృష్ణమూర్తి గారు ఏమంటారంటే శ్రీ అమ్మగారితో, నేను తిరిగి వచ్చినప్పుడు మిమ్మల్ని చూస్తానని ఆశిస్తున్నాను అని కృష్ణాజీ అన్నబట్టి మళ్ళీ సంచారానికి పోదామనుకున్న ఈయన పథకాలన్నీ వాయిదా వేసుకున్నారంటండి. అంటే ఈయన ఇంకేముంది, సంవత్సరమే కదా, ఎక్కడ ఉండడు కదా ఈయన సంచార జీవి. మన మాస్టర్ శ్రీ అమ్మగారు ఈయన ఎక్కడ ఎక్కువ కాలం ఉండరు. ఈయన తిరగడమే ఇష్టం, సంచరించడమే ఇష్టం. అయితే ఈయన ఈ krishnamurthy గారు వెళ్ళిపోయాక ఈయన మళ్ళీ వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ ఎయిర్పోర్ట్ లో ఎప్పుడైతే మళ్ళీ కృష్ణాజీ వెనక్కి తిరిగి నేను వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తానని ఆశిస్తున్నాను అన్నారు, ఆ మాటకి ఈయన కట్టుబడిపోయి ఆ ప్రయాణాన్ని ఈయన వాయిదా వేసుకుంటాడండి. వసంత విహార్లో ఉన్న సంవత్సరాల్లో చాలా రకరకాల జనాలని, ఆ సమాజంలో శ్రేష్టం వర్గం వారు, అలాగే కృష్ణాజీని దివ్యుడని భావించే నిజమైన భక్తులు ఉంటారు కదా వాళ్ళు, అపనమ్మక వస్తువులు, అలాగే మేధావులు, పెద్ద పెద్ద వాళ్లతోనూ శక్తిమంతులతోనూ సంబంధం ఉన్న పప్పుల జైకర్ నుంచి కొన్ని ప్రసాదాలను ఎక్కువగా ఆశిస్తూ వచ్చే కళాజన సమూహాలు కూడా తాము ప్రవేశించిన చిక్కు మార్గాన్ని చూసి గందరగోళపడే కొంతమంది నిజమైన ఆధ్యాత్మిక జిజ్ఞాసువులు ఉన్నారు కదండి, వీళ్ళందరూ కనిపించారంట. రకరకాల జనులందరూ కూడా అక్కడ వాళ్ళందరూ చాలా వరకు కూడా సాధువులే, శాంతి కాముక సమాజమును కానీ చిన్న అంతర్భాగ సమూహం ఒకటి ఉండేదంటండి. వాళ్లను మరో మంచి నాణ్యమైన మాట లేదు కనుక వాళ్ళని ఏమంటారంటే అతివాద కృష్ణమూర్తిట్లు అని పిలవచ్చునంట వాళ్ళని. భారతీయ ప్రాచీన సాంప్రదాయాల గురించి లోతుగా అధ్యయనం చేయకపోవడం వల్ల వాళ్ళు తమ అజ్ఞానాన్ని కప్పిపెట్టుకోవడం కోసం సనాతన గ్రంథ జ్ఞానం అవసరం లేదని jiddu krishnamurti గారి మాటలను ఉదహరిస్తూ ఉండేవారంటండి వాళ్ళు. బాబాజీ శిక్షణలో హిందూ ప్రజ్ఞా గ్రంథాలను లోతుగా అధ్యయనం చేయడం వల్ల సాంప్రదాయాన్ని, క్రమశిక్షణను పూర్తిగా అనాదరించే ఈ తీరును చూసి శ్రీ అమ్మగారు చాలా బాధపడేవారండి. మొత్తం మీద చూస్తే krishnamurthy వ్యవస్థతో 10 ఏళ్ల పాటు ఆయనకి ఏర్పడిన సంబంధం నిజంగా చాలా గొప్ప విద్యానుభవమే అని చెప్పాలి. ఆయన సంవత్సరం ఉండాలనుకున్న ఆయన 10 సంవత్సరాలు ఉన్నారంటండి చూడండి. ఇప్పటికీ ఈయన ఉపన్యాసాలతో బాగా ఉత్తేజితుడయ్యే ఉన్నాడు, కానీ రోజువారీ ఏర్పాట్లు చేయడంలో చిన్నగా సహాయపడుతూ ఉండేవారండి. ఏప్రిల్ 1980లో ఒక రోజున బాబాజీ నుంచి ఒక సూచన అందుతుంది ఈయనకి. ఆయన ఆ కబురును తన అనుకరణీయమైన రహస్య శైలిలో పంపిస్తారండి. నేను ఒక సాయంత్రం ఈయన మధుకర్ గారు vasanta vihar గేట్ల దగ్గర నిలుచుని ఉండి నడకకు వెళ్దామా లేకపోతే జాన్ బాల్దక్ రాసిన ఎస్ఎస్ ఆఫ్ రూమీ అనే బుక్ ఉందండి, అది చదవాలా అని ఆయనలో ఆయన తర్జన భర్జన చేసుకుంటూ ఉండగా ఈ రోడ్డు మీద నుంచి వస్తున్న కాషాయ దుస్తులు సాధువుని ఒకరిని చూస్తారండి అమ్మగారు. ఆయన దగ్గరకు వచ్చేసరికి అతను చెప్పులు లేని కాళ్ళతో నడుస్తూ ఉండటాన్ని కూడా చూస్తాడు ఈయన.
నున్నగా గెడ్డం గీసుకుని గుండుతో ఉన్న ఆయనకు వర్చస్సు గల యువక ముఖం ఉందంటండి. ఆయన గంధంతో వైష్ణవ శాఖ నామాలను తన నుదుటి మీద ధరించి ఉన్నాడంట. ఆయన సరిగ్గా మధుకర్ దగ్గరికి వచ్చి రాధే రాధే అని అభివాదం చేశాడంటండి. అప్పుడు వెంటనే ఈయన కూడా రాధే రాధే అని బదులు పలికి త్వరగా ఆయన పాదాలను తాకారంట. అదృష్టవశాత్తు krishnamurthy గారు తాలూకు శ్రేష్ఠ వర్గ అనుయాయులు ఎవరు ఉన్నారో వాళ్ళెవరూ కూడా నా చుట్టుపక్కల లేరు, లేకపోతే వాళ్ళు నేను చేసిన పనిని మూర్ఖపు చేష్టగా జమ కట్టేసి నన్ను ఇది చేసేద్దరు అని చెప్తున్నారండి. ఉపోద్ఘాతం ఏమీ లేకుండానే ఆ సన్యాసి నేరుగా ఒక విషయానికి వచ్చేసారంట. అదేంటంటే, బాబాజీ నిన్ను 4 రోజుల్లో చూడదలుచుకుంటున్నారు, ఆయన నీకు మౌని బాబా గుహ దగ్గర దొరుకుతారు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయలుదేరు, రాధే రాధే అని ఆయన చెప్పేసి వెళ్ళిపోతారండి. రోడ్డు చివరికి వెళ్ళేటప్పుడు తను అదృశ్యమైపోతాడు. ఈయన శీఘ్రంగానే వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ చేసుకున్నాడండి. మొదట కార్యదర్శికి చెప్తాడు, చాలా జరూరుగా నేను హిమాలయాలకి వెళ్ళాలి కనుక 2 వారాల సెలవులు తీసుకుంటున్నానని మాత్రం చెప్తారండి. సెలవు మంజూరు అవుతుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళి మర్నాడు ఢిల్లీ వెళ్ళటానికి ఈయన టికెట్లు కొనుక్కుంటారు. ఇది అండి vasanta vihar గురించి మనకి శ్రీ మధుకర్ గారు వివరించిన విశేషాలు. రేపు మరి బాబాజీ దేహత్యాగం అండి. విశ్వనాథ్ బాబాజీ గారు ఆయన వచ్చిన పని అయిపోయింది కదా, దేహత్యాగం చేస్తారండి. ఆ విషయాలని రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.